గుంటూరు లక్ష్మీపురంలో ఆనం మెడికల్ హబ్ నందు సంస్థ చైర్మన్ ఆనం సంజీవరెడ్డి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ senior cardiologist doctor R Murali Baburao విచ్చేసి ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సంజీవరెడ్డి నెలకొల్పిన ఈ సంస్థలో ఎంతో మంది డాక్టర్లు అలాగనే ఇతర స్టాఫ్ తో సన్నిహితంగా ఉంటూ నిత్యం సంస్థ అభివృద్ధికి బాలవాణి మరియు సంజీవరెడ్డి ఎంతగానో కృషి చేస్తూ వారి పిల్లల్ని మంచి డాక్టర్లుగా సమాజానికి అందించారు. సామాజిక హితం కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు తలపెట్టే ఈ దంపతులు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఆ భగవంతుని ఆశీస్సులతో జీవించాలని, అలాగనే కష్టపడి పైకి రావాలి అనే వారికి వీరు స్ఫూర్తిదాయకమని చెప్పారు. అసోసియేషన్ నాయకులు ఆల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ మా అసోసియేషన్ అధ్యక్షులుగా ఎన్నో సేవా కార్యక్రమాలు మరియు జాతీయ పండుగలతో మొదలుకొని కుల మతాలకు అతీతంగా అన్ని పండుగల్ని అసోసియేషన్ తరపున ముందుండి నడిపించే ఇలాంటి గొప్ప వ్యక్తి మా అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా ఉండటం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. మునుముందు మరెన్నో గొప్ప కార్యక్రమాలు వారి చేతుల మీదుగా జరపాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, సంజీవని పాలిక్లినిక్ స్టాఫ్ మరియు మిత్రులు పాల్గొన్నారు.
ఎటు చూడరా?
రైట్.
ఇదిగో
ఆ స్కూల్ వదిలిపెడతలేదు బాబు.
పంపిస్తాను. నువ్వు కూడా దిగాను.
లేదు. ఓకే.
ఈ ఓన్ ఓనర్ గారు ఆనం సంజీవరెడ్డి గారి యొక్క జన్మదిన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. వారు ఎప్పుడు చూసినా వర్క్లో నిమగ్నుడై తన యొక్క డ్యూటీ పర్ఫెక్ట్గా నిర్వహిస్తూ ఇతర పీపుల్కి ఆదర్శవంతంగా ఉంటారు. వారి గురించి చెప్పాలంటే వాల్యూమ్స్ అండ్ వాల్యూమ్స్ చెప్పచ్చు, కానీ నిరాడంబరుడు, ఆ చాలా మంచి దైవభక్తి గలవాడు, అన్ని రకాలుగా మాకు సహకారం అందిస్తుంటారు ఇద్దరు దంపతులు. సో వాళ్ళకి ఎప్పుడు శుభము, సకల సౌభాగ్యాలు చేరాలని భగవంతుని వెంకటేశ్వరుడు ప్రార్థిస్తూ మీ అందరి సెలవు తీసుకుంటున్నాను.
Lab and owner X X-ray and association అధ్యక్షుల వారైనటువంటి ఆనం సంజయ్ రెడ్డి గారి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మా అసోసియేషన్ తరఫున హృదయపూర్వకంగా తెలియపరుస్తున్నాము.
Thank you.
ఏంది?
ఆనం సంజయ్ రెడ్డి గారి జన్మదినోత్సవం ఈ సందర్భంగా అందరం అసోసియేషన్ వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, హాస్పిటల్ తరఫున కానీ అందరూ చాలా ఆనందంగా జరుపుకునే పండుగ ఇది ఈ సంవత్సరం. ఇలాంటి ఇలాంటి జన్మదినాలు మరో ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ హృదయపూర్వక జరుపు శుభాకాంక్షలు తెలియజేస్తూ సంతోష్.
ఆనందకరమైన రోజు. ప్రతి సంవత్సరం నేను మా ఆత్మీయులు, అభిమానులు అందరి తోటి ఈ పుట్టినరోజు జన్మదినోత్సవం చేసుకోవడం జరుగుతుంది. ఇది కూడా అంతా కూడా అరేంజ్మెంట్ మొత్తం కూడా మా ఫ్రెండ్ సర్కిల్, మా స్టాఫ్ సభ్యులు వీళ్ళందరూ, దాంతోపాటు అతి నాకు అత్యంత ముఖ్యమైనటువంటి మా సంతోష్ ఇదంతా కూడా ప్రతి సంవత్సరం ఆర్గనైజ్ చేస్తూ ఉంటాడు. ఇలా నన్ను ఎంతో సంతోషపరుస్తూ వాళ్ళు కూడా ఆనందపడుతూ చేసే ఈ రోజుని నేను చాలా ఇష్టంగా భావిస్తాను. అట్లానే ఈరోజు మా అన్నగారు అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆశీర్వాదంతో పొద్దున్నే ఆశీర్వాదం తీసుకొని ఆయనతోటి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఏ కార్యక్రమాన్ని ఎప్పుడైనా నేను చేస్తూ వస్తుంటాను. అలానే ఈ సంవత్సరం కూడా అలానే ఆయన ఆశీర్వాదం తీసుకొని ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. దీనికి గుంటూరు జిల్లా lab and x-ray owners association తరఫున మా అల్లా రామకృష్ణారెడ్డి గారు, మిగతా మా సభ్యులంతా వీళ్ళంతా ఒక కుటుంబ సభ్యులుగా ప్రతి సంవత్సరం నన్ను కూడా అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉంటారు. అలానే మీ అందరి ఆశీర్వాదాలతోటి నేను ఎప్పుడు కూడా ఇలానే ఉండాలని కోరుకుంటూ మీ ఆనం సంజీవ్ రెడ్డి, గుంటూరు జిల్లా lab and x-ray owners association తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అట్లానే గుంటూరు జిల్లా కాంట్రాక్టర్స్ అసోసియేషన్ తరఫున కూడా వాళ్ళకి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అసోసియేషన్లో కూడా Guntur works municipal contractors association కూడా నాకు అభినందనలు తెలియజేయడం జరిగింది. దీనికి ఈ ఏరియాలో ఉన్నటువంటి మా హాస్పిటల్ స్టాఫ్ వీళ్ళందరికీ కూడా మా డాక్టర్స్.